హిమాచర్ల పట్టణంలోని ఆర్టీసీ బస్ స్టాండ్లో నూతన బస్ సర్వీస్ ను నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్ర విభజన జరిగిన తర్వాత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మంగళగిరి సమీపంలోనే ఎయిమ్స్ హాస్పిటల్ చాలామందికి దురదృష్టం ఏంటంటే హాస్పిటల్ గురించి కూడా తెలియదు మరి గుంటూరు వెళ్ళాలి గుంటూరు నుంచి ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది కూడా ఇబ్బంది లేకుండా ఎవరైతే మరి రోగులు ఉన్నారో ఏం ఎయిమ్స్ హాస్పిటల్లో చికిత్స పొందాలనుకుంటున్నారో వారి సౌకర్యార్థం వారికి అనుకూలంగా మరి ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాలకి మా డిపో నుండి బయలుదేరుతుంది అక్కడ మరి సకాలంలో చేర్చడం ఆ తర్వాత మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు విరామానంతరం అనంతరం రిటర్న్ బయలుదేరుతుంది మళ్ళీ మధ్యాహ్నం బయలుదేరి సాయంత్రం ఐదు ఇరవై ప్రాంతంలో బయలుదేరి మరి ఇన్ టైంలో తొమ్మిది గంటలు ఆ టైంకి మళ్ళీ వాళ్ళని గమ్యస్థానానికి చేస్తుంది కాబట్టి అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోండి ఎయిమ్స్ హాస్పిటల్లో చాలా కూడా నామినల్ ఫీజు ఉందంటే చికిత్సలు జరుగుతాయి కాబట్టి ఈ వెనుకబడిన పల్నాడు ప్రాంత ప్రజలందరూ ఎయిమ్స్ హాస్పిటల్ సేవల్ని వినియోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ మరి ప్రయాణికుల విజ్ఞప్తి మేర ఆలోచన చేసిన డిపో మేనేజర్ గారిని అభినందిస్తున్నాను